ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం స్థిరంగా కొనసాగుతున్నది. దీని ప్రభావం ఈరోజు కోస్తాంధ్ర జిల్లాలపై ఎక్కువగా ఉండబోతుంది. నిన్నటి రోజున డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన ప్రస్తుత తిరుపతి జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా తడ నుండి నెల్లూరు వరకు జాతీయ రహదారిపై ప్రయాణ సమయంలో కనిపించిన వర్షపు దృశ్యాలు ఇవి. అల్పపీడన ప్రభావంతో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన తిరుపతి జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. ప్రస్తుతం ఈరోజు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఉత్తర తమిళనాడు తీరానికి సమీపంలో, ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరానికి సమీపంలో బంగాళాఖాతంలో దట్టమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. వీటి ప్రభావంతో ఈరోజు ప్రధానంగా కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ప్రస్తుతం అల్పపీడనం నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనంగా బలపడి స్థిరంగా కొనసాగుతున్నది. ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించి ఆంధ్రప్రదేశ్ తీరానికి సమీపంలోనికి వచ్చే అవకాశం ఉన్నది. అందువలన ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ఉన్న కోస్తా జిల్లాలపైన, రాయలసీమ ప్రాంతం మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. భారత వాతావరణ శాఖ డిసెంబర్ పంతొమ్మిదవ తేదీకి ఈ రోజునకు భారీ వర్షాలకు సూచికగా భారత వాతావరణ శాఖ డిసెంబర్ పంతొమ్మిదవ తేదీకి ఉత్తర కోస్తాలోని కొన్ని జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. కోస్తాంధ్రలోని మిగిలిన అన్ని జిల్లాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. రాయలసీమలో అన్నమయ్య జిల్లాకు, తిరుపతి జిల్లాకు, చిత్తూరు జిల్లాకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం బంగాళాఖాతంలోని ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం ప్రధానంగా ఈరోజు మన రాష్ట్రం పైన, ఆంధ్రప్రదేశ్పై ఎక్కువగా ఉండబోతుంది. డిసెంబర్ రెండో వారంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో చిత్తూరు, తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షాల కారణంగా స్థానికంగా ప్రవహించే కాళంగి, స్వర్ణముఖి, కైవల్య నదులకు ఆకస్మిక వరదలు వచ్చాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా ఈ వరద ప్రభావం మరింతగా కొనసాగే అవకాశం ఉన్నది. సాధారణంగా అక్టోబర్, నవంబర్ మాసాల్లో ఏర్పడే అల్పపీడనాలు, తీవ్ర అల్పపీడనాలు, వాయుగుండాలు తుఫానులుగా మారి తూర్పు తీరం మీద ప్రధానంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్పై ప్రభావాన్ని చూపుతాయి.
ప్రస్తుతం డిసెంబర్ మాసంలో కూడా అల్పపీడనాల ప్రభావం కొనసాగుతున్నది. ఈ డిసెంబర్ నెలలో ఏర్పడిన రెండవ అల్పపీడనం ఇది. నవంబర్ చివరిలో ఏర్పడిన తుఫాను ప్రధానంగా తమిళనాడుపై తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. వరుస అల్పపీడనాల ప్రభావంతో తమిళనాడులో భారీ వర్షాలు కురిశాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలోని తీవ్ర అల్పపీడన ప్రభావం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాలపై ఉండబోతుంది. ఈ అల్పపీడన ప్రభావంతో నిన్నటి నుండి తీరం వైపుగా బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. వీని ప్రభావంతో నిన్నటి నుండి చలి వాతావరణం తీవ్రంగా పెరిగింది. ఈ అల్పపీడన ప్రభావం రానున్న రెండు మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉన్నది.